గ ద నిస నిస మగ స స గ ద నిస నిస మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమద గమదని మదనుస ధనుసగ మగసని.
వందనాలు. మరి కూడిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సమయంలో మరొక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడులాగున వాక్యం చదువుకుందాం. ఆ కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ మూడవ అధ్యాయము పదహారవ వచనం. మరి అపోస్తులైన పౌలు కొలస్సీలో ఉన్న సంఘానికి రాస్తూ చాలా విషయాల్లో ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం ఈసారి జ్ఞాపకం చేసుకుందాం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితంగా మీ హృదయంలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. హల్లెలూయా. కనుక ఈ యొక్క సంఘానికి కొన్ని శ్రేష్టమైన సంగతులు చెప్తూ ఇక్కడ మన హృదయంలో క్రీస్తు యొక్క వాక్యము సమృద్ధిగా నివసింపనీయుడి. ఈనాడు దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా నివసింపలేకపోవడం ద్వారా అనేకులు బలహీనమైపోతారు, పడిపోతారు, విశ్వాసంలో పడిపోతారు. దానికి కారణము వారి హృదయంలో దేవుని వాక్యము బలంగా లేకపోవడం. కనుక ప్రేమైన సహోదర సహోదరి, ఈ సంఘానికి అందుకే అపోస్తలుడైన పౌలు చాలా గుర్తుగా చేస్తూ ఉన్నాడు. కనుక దేవుని వాక్యము మనలో ఉంటే మనము బలహీనతతో పడిపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మామూలు కాదంటాడు, క్రీస్తు వాక్యము సమృద్ధిగా మనలో నివసించాలంట. ఎట్లా సమృద్ధిగా? నేను వాక్యము వినలేకపోతాను, వాక్యాన్ని చదవలేకపోతాను, వాక్యాన్ని ధ్యానించలేకపోతాను. అది ఉంటే చాలా అనేకమైన మేలున్నాయి దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే. మరి దావీదు మహారాజు కూడా నూట పంతొమ్మిదవ కీర్తన ఆ పదకొండవ వచనంలో కూడా అక్కడ అంటాడు కదా, నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. చూడండి, ఆయన పాపంలో పడిపోవద్దంటే దేవుని వాక్యం అతని హృదయంలో ఉంచుకుంటున్నాడు ఆయన. ఈనాడు మనం కూడా పాపంలో పడిపోవద్దు, బలహీనత పడద్దంటే వాక్యము ప్రతిరోజు ధ్యానించాలి. వాక్యము సమృద్ధిగా మన హృదయంలో ఉండేటట్లు చూసుకోవాలి.
అప్పుడే మనం క్రీస్తులో నిలబడే అవకాశం ఉంటుంది. కనుక మరి ఆనాడు ఆ సంఘంతో మరి అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఆ మాట్లాడుతూ ఉన్నారు. ఈనాడు ఆ వాక్యం ద్వారా మనతో కనుక మన హృదయంలో కూడా దేవుని వాక్యము సమృద్ధిగా ఉండటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం మనలో ఉంటే దేవుడు మనలో ఉన్నాడు. కనుక ఈ రోజు నుంచి ప్రభా నీ వాక్యము నా హృదయంలో సమృద్ధిగా నేను ఉంచుకుంటా, వాక్యం సమృద్ధిగా నాలో నివసింపటానికి నేను ప్రయత్నం చేస్తా, ప్రార్థన చేస్తా. వాక్యము చదవడం ద్వారా, ధ్యానించడం ద్వారా ఆ వాక్యము మనలో నివాసం ఉంటుంది. అప్పుడు మనము అనేకమైన దీవెనలు మేలు పొందుకుంటాం. అనేకమైన బలహీనతలో పడకుండా మనల్ని కాపాడేది దేవుని యొక్క వాక్యం అని మరొకసారి పరిశుద్ధాత్ముడు మనకు గుర్తు చేస్తాడు. ఇటువంటి కృప పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించును గాక. ప్రేమగల దేవానికి స్తోత్రాలయ. మరి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడు పదహారులో తండ్రి చాలా విషయాలు చెప్తూ అయా మీ హృదయంలో క్రీస్తు వాక్యము సమృద్ధిగా నివసింపనీయడని చెప్పినావు. అన్నాడు సంఘం బలపడాలంటే, స్థిరంగా ఉండాలంటే దేవాన్ని వాక్యం మా హృదయంలో ఉండాలి. అయా మరి అలా ఉండలేక అనేకులు బలహీనైపోతున్నారు. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. మరి దావీదు మహారాజు అయితే నేను పాపంలో పడిపోకున్నట్లు అయా మరి నీ వాక్యము నా హృదయంలో ఉంచుకున్నానని సెలవిచ్చినాడు. అయా మరి అలాగా మేము మా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని అయా బలహీనతల్లో పడిపోకుండా అయా నీలో క్రీస్తులో నిలబడుటకు మాకు నీ కృప సహాయం చేయమని. ఈ మాటలు వింట ప్రతి బిడ్డ హృదయంలో దేవుని వాక్యము సమృద్ధిగా నివసించుటకు నీ కృప సహాయం చేయమని, దేవుని వాక్యం పట్ల ఆసక్తిని దయచేయమని, ఆకలి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.